గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శ్రీ పైల రెడ్డి గారు గౌరవనీయులు మాజీ ప్రభుత్వ విప్ మరియు ఆలేరు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి సునీత గారు తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే కిషోర్ గారు నకరేకాల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు మన జనగామ టైగర్ జనగామ ఎమ్మెల్యే పల్ల రెడ్డి గారు గౌరవనీలు మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట ప్రభాకర్ రెడ్డి గారు ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే శ్రీ కిషన్ రెడ్డి గారు మాజీ మంత్రి స్థానిక నాయకురాలు శ్రీమతి ఉమా మాధవరెడ్డి గారు జడ్పీ చైర్మన్లు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఇంత అశేషమైన సంఖ్యలో భారీగా తరలివచ్చినటువంటి మా యువ సోదరులకు అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ నా నమస్కారం ఈరోజు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కొద్దిసేపు కొద్దిసేపు ప్లీజ్ తమ్ముడు తమ్ముడు ప్లీజ్ నినాదం తర్వాత తర్వాత ప్లీజ్ ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఈ ఎన్నికలలో మూడు పార్టీలు ప్రధానంగా పోటీ చేస్తా ఉన్నాయి అందులో ఒకటి బీజేపీ రెండు కాంగ్రెస్ మూడు బీఆర్ఎస్ నేను మీ అందరిని ఒక్కటే మాట కోరుతా ఉన్నా ఒక పిచ్చిలో ఉన్మాదంలో కాకుండా ఆలోచన చేసి ప్రజాస్వామ్య పరిణత్తోని మనం ఓటేసినట్టయితే మనకు మన రాష్ట్రానికి మనందరికీ కూడా లాభం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల నుంచి దేశాన్ని పరిపాలిస్తూ ఉంది ఏ వర్గం ప్రజలకైనా ఈ దేశంలో న్యాయం జరిగిందా బీజేపీ హయాంలో పెద్ద పెద్ద నినాదాలు మేక్ ఇన్ ఇండియా సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు ఏమైనా లాభం జరిగిందా ఎవరికన్నా జరిగిందా పద్దెనిమిది వే లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు ఇది నిజమైన కరెక్టేనా ఇది న్యాయమా అన్యాయమా అదే రకంగా బేటీ పడావో బేటీ బచావో ఏ బేటీ కన్నా పడాయించిరా ఏ బేటీనైనా బచాయించి మొత్తం ఎక్కడ చూసినా మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతా ఉన్నాయి బీజేపీ పాలిత రాష్ట్రాలలో దేశ వ్యాప్తంగా వార్తలు చూస్తే కండ్లలో వచ్చే పరిస్థితి ఉంది మహిళల మీద రోజు దాడులే దళిత మహిళల మీద పేద మహిళల మీద అదేవిధంగా మన భారతదేశ రూపాయి విలువ ఎంత అయ్యాలా విలువ ఎంత మన భారతదేశ డాలర్ డాలర్ కగ చూస్తే దేశ చరిత్రలో ఏనాడు కూడా పడిపోనంత హీన స్థాయికి పడిపోయి ఎనభై మూడు రూపాయలకు దిగదారిపోయింది అంతర్జాతీయంగా ఇది భారతదేశ గౌరవం ఇది బీజేపీ పరిపాలన ఫలితం నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా ఏం జరుగుతా ఉంది ఎలా ఈ ఎలక్షన్లలో ఏం జరుగుతూ ఉంది అది ఏంది బాబు సప్పుడు బంద్ చేయమని చెప్పు జనరేటర్ ఏందది చందు నిలబడడం సపోడు ఎంత చూడు ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటుంది ఇంకో పార్టీ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఓట్లు పెట్టుకుంటుంది ఒకడేమో ఓట్లు ఒకడేమో ఓట్లు ఇదే జరుగుతుంది కదా ఇవ్వలే బాబాది నిలబడతలేదా సపోర్ట్ ఏంది అది చందు నువ్వు నిలబడుతున్నావు చప్పుడు పని చెప్పి ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు ఇంకో పార్టీ ఏమో దేవుని మీద ఓట్లు అంతేనా నేను ఒక్క మాట మీ బిడ్డగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా అద్భుతమైనటువంటి యాదాద్రి దేవాలయం మనం నిర్మాణం చేసుకున్నాం మా అద్భుతంగా చేసుకున్నాం ఎన్నడన్నా యాదాద్రి దేవాలయాన్ని యాదాగిరి గుట్టను మనం ఓట్ల కోసం వాడుకున్నామా ఇది తేడా ఈ రెండు పార్టీల నాటకాలు భువనగిరిలో చాలా పెద్దగా వినాలి ఒకడు వస్తాడు బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం అని కూడా అంటాడు వీడు వాడిని అట్టాడు వాడు వీడిని అట్టాడు కానీ భువనగిరిలో జరిగింది ఏంటండి భువనగిరిలో బిజెపి కాంగ్రెస్ రెండు మిలాకత్ అయిపోయి మున్సిపల్ బీఆర్ఎస్ చైర్మన్ దించేసి కాంగ్రెస్ వాడు బిజెపి వాడు వైస్ చైర్మన్ ఈ మాట నిజమేనా మరి ఎవడు ఎవరికి బీటీ ఇలా మోడీ ప్రభుత్వ హయాంలో రూపాయి విలువ పడిపోయింది మహిళలకు రక్షణ లేదు ఉద్యోగ నిరుద్యోగం పెరిగిపోయింది దేశంలో పేదరికం పెరిగిపోతా ఉంది అనేక సమస్యలు ఉంటే అది ఏం లేదు అక్షంతలు కలపాలి తీర్థం పుచ్చుకోవాలి పులిహోర ప్రసాదం తినాలి ఊరేగింపులు తీయాలి అంతేనా ఈ అక్షింతలు ఈ పులిహోర ఈ తీర్థాలు ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా మన పొలాలకు నీళ్లు తెస్తదా ఇదే నరేంద్ర మోడీ ఏం చేసిండు కేసీఆర్ నువ్వు తెలంగాణలో ప్రతి బోరుకు మీటర్ పెట్టాలి పెట్టకపోతే నిన్ను దించేస్తా నిన్ను వడగొడతా నీ ఎమ్మెల్యేలను కొంటా నీ రాష్ట్రానికి వచ్చే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇయ్యా ఇది బీజేపీ దంద నేను అసెంబ్లీలో మాట్లాడలేదా మీరు చూడలేదా నేను చెప్పిన నరేంద్ర మోడీ గారు నా తలకాయ దగ్గిపడ్డా సరే నా రాష్ట్రంలో ప్రజలకు కరెంటు కావాలి నేను మీటర్లు పెట్టాను చెప్పిన నేను ఇప్పుడు ఇక్కడ ఒకవేళ బీజేపీ ఓటేస్తే ఏమంటారు మేము రైతుల మోటార్లకు మీటర్లు పెట్టుమనంగా కూడా మాకే ఓటేసిండ్రు అందుకే తెల్లారి నుంచే మీటర్లు పెడతామంటారు అందుకే రైతాంగం ఆలోచన చెయ్యాలి బీజేపీ హయాంలో తెలంగాణకు ఒక్క నవోదయ విద్యా పాఠశాల ఇయ్యలే ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యలే నేను వంద యాభై సార్లు ఉత్తరాలు రాసిన యాభై సార్లు ఢిల్లీకి పోయి మొరబెట్టుకున్నా మేము కొత్తగా రాష్ట్రమైన మేము బతకాలే పదిహేను ఏళ్ళు కొట్టాడి ఉద్యమం చేసినాం కాబట్టి మాకు కావాలంటే ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే చట్టం ప్రకారం ఇచ్చే పరిస్థితి అయితే ఇవాళ రెడ్డి గారి నాయకత్వంలో భువనగిరిలో ఎయిమ్స్ తెచ్చుకున్నాం ఆనాడు కొట్లాడి బ్రహ్మాండంగా మనకి ఇక్కడ నవోదయ పాఠశాల వచ్చేది భువనగిరిలో కానీ బీజేపీ ఇయ్యలే ఇయాల బీజేపీ నుంచి పోటీ ఆయన ఆనాడు ఎంపీగా ఉన్నాడు మరి ఇలా ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నాడు దయచేసి ఆలోచన చేయాలి బుద్ధిగా ఓట్లేయడం కాదు అదేవిధంగా మనకు రాగానే ఏడు మండలాల నుంచి ఆంధ్రాకి ఇచ్చేసినాడు నరేంద్ర మోడీ నాలుగు వందల మెగా వాట్ల సీలియర్ ప్రాజెక్టు తీసుకుపోయి ఆంధ్రాకి అప్పచెప్పినాడు మన నోట్లో కొట్టి ఆనాడు మనకు కరెంట్ షార్టేజ్ ఉంది బాధపడతా ఉన్నాం కొత్తగా రాష్ట్రమైనాం కానీ నిర్దాక్షిణ్యంగా మనకి తీసుకొని పోయినాడు కాబట్టి దయచేసి నేను మేము అందరినీ కోరుతా ఉన్నా నరేంద్ర మోడీ లేకుండా బీజేపీ లేకుండా ఇంకా ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో మనకు బ్రహ్మాండంగా లాభం జరిగేది తెలంగాణ భారీగా నష్టపడ్డదే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వల్ల మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారో ఏం మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయాలి ఆనాడు తప్పిపోయి ఓటేస్తే బీజేపీకి నలుగురు ఎంపీలు గెలిచింది అందులో ఒక ఆయన కేంద్ర మంత్రి అయింది ఒక్క రూపాయి అని తెచ్చిర్రవిలు ఒక్క రూపాయి ఐదు రూపాయల పైన చేసిందా మరి ఇప్పుడు గెలిపిస్తే ఏం చేస్తారు ఏమైనా చేస్తారా ఏం లేదు ఇక పసుపు కలప బియ్యం కలప అక్షింతలు కలప ఊరూరికి వంచ కూలిగోర వండ పది మందికి వెట్ట ఓట్లు దుబ్బ అంతేనా యువకులకు నీకు ముఖ్యంగా మనం చేస్తా ఉన్నా మా వయసు మీరిపోతా ఉంది ఈ తెలంగాణ మీది భవిష్యత్తు మీది ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపేది మీరు మీరు ఆలోచన చేసి మీరు ఆలోచన చేసి బుద్ధితో ఏం జరుగుతూ ఉంది ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో ఎవలు గెలితే ఈ రాష్ట్రానికి లాభం ఎవల వల్ల మనకు మేలు అనేది ఆలోచన చేసి చేయాలి ఇక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటిదాకా మన శత్రువే కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణను ఊడగొట్టి ముంచిందే కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు గోసపడ్డాం భువనగిరి ప్రాంతం ఆలేరు ప్రాంతం జనగామ ప్రాంతం ఎంత గోసల ఉండే నీళ్ళ వ్యాపారాలు ఉంటుండే ట్యాంకర్లు ఉంటుండే బిందెలు పట్టుకొని మోసుడు ఉంటుండే ఎన్ని బాధలు అనుభవించడం యాభై ఎనిమిది ఏళ్లలో వలస పోవడం పట్నం పోవడం ఆటో నడుపుకోవడం మన వ్యవసాయాలు మూలగ పెట్టడం అనేక రకాలుగా బాధలు పడ్డాం ఆనాడు ఎవరు లేకపోయినా ఎవరు ధైర్యం చేయకపోయినా ఖచ్చితంగా ఈ తెలంగాణ బిగ్బిక్తి కావాలి ఇది సొంత రాష్ట్రం కావాలే బ్రహ్మాండంగా ఉండాలని నేను ఒక్కని నాతో పాటు జగదీశ్ రెడ్డి లాంటి పది మంది పిటికటి మంది మిత్రులతోని ఆనాడు ఎవడు లేకపోయినా మిమ్మల్ని నమ్ముక నేను ఉద్యమం ప్రారంభించిన పదిహేను సంవత్సరాలు నిరాఘాటంగా కొట్లాడి చివరికి చావు నోట్లో తలకాయ పెట్టి నింస దవఖనలో నేను చచ్చిపోతున్న భర్తను టైం దాకా కొట్లాడితే అట్లా తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీరు ఎక్కడి వాళ్ళు అక్కడ విజృంభిస్తే మీరందరు పులిలా కొట్లాడితే నేను సస్తనో బత్తనో ఆందోళన మీరు ఆందోళన చేస్తే ఆయన తల వంచి తెలంగాణ ఇచ్చింది తర్వాత మనకు అధికారం వచ్చింది పది సంవత్సరాలు నడిపినాం కులము మతము జాతి వివక్ష లేకుండా అన్ని వర్గాలకు ప్రజలకు మేలు జరగాలని చాలా మంచి కార్యక్రమాలు చేసుకున్నాం నేను నా ప్రజలను నేను తెచ్చిన రాష్ట్రంలో నా ప్రజలను ఒక తల్లికోడిలాగా పిల్లలను కాపాడుకున్నట్టు ఈ వర్గం ఆ వర్గం లేకుండా అందరినీ కూడా ఆదరణ చేసుకున్నాం ప్రతి వాళ్ళం కాపాడినాం రైతుల విషయానికి వద్దాం ముందు రైతులకు సంవత్సరానికి ఎకరానికి పదివేలు ఇచ్చి బ్రహ్మాండంగా రైతు బంధు కార్యక్రమం భారతదేశంలోనే మొట్టమొదటిసారి తెచ్చిన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక సంవత్సరం లోపలనే మంచిగా చేసి చెడిపోయిన కరెంటును మంచిగా చేసి ఇరవై నాలుగు గంటలు కన్ను రెప్పపాటు కూడా పోకుండా బ్రహ్మాండంగా కరెంట్ ఇచ్చుకున్నాం నీళ్ళు ఇచ్చుకున్నాం మన భువనగిరిలో అయితే బస్వాపూర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకున్నాం నీళ్ళు రాబోతే ఇప్పుడు నీళ్ళు వస్తాయి మీ అందరికీ ఆలేరుకు భువనగిరికి ప్రాజెక్టు కట్టుకున్నాం వడ్లు బ్రహ్మాండంగా ఎంఎస్పికి కనీసం మద్దతు ధర ఇచ్చి ఒక గింజ కూడా లేకుండా కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్లు కొన్నాం ఆ కొన్న వడ్ల పైసలు కూడా రైతులకు నేరులుగా బ్యాంకులో చేసినా ఇలా కాంగ్రెస్ ఏం చేసింది అడ్డగోలు హామీలు ఇచ్చింది అడ్డగోలుగా హామీలు ఇచ్చి కేసీఆర్ పదివేలు ఇస్తాడు కదా మేము పదిహేను వేలు ఇస్తాం కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు కదా మేము రెండు లక్షలు మాఫీ చేస్తాం చెప్పిండ్రా రైతు బంధు అందరికి వచ్చిందా రాలేదా ఇది ప్రజల మాట నేను చెప్తలేను రాలేదు కదా ఉంటుందో ఊడకూడదో అది కూడా తెస్తలేదు ఐదు ఎకరాలకే చేస్తాం మూడు ఎకరాలకే చేస్తాం నీ అబ్బ జాగిరి పోతుందా నీ ముల్లి ఏమైనా పోతుందా రైతులకు ఏమైనా బెంచ్ కార్లు ఉన్నాయా రైతుల దగ్గర ఏమైనా కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయా ఐదు ఎకరాలకి ఎత్తమంటే ఆరో ఎకరం నోటి ఎటు పోవాలి ఏడు ఎకరాలను ఎటు పోవాలి ఒక దెబ్బ అది పెట్టే తర్వాత ప్రాజెక్టుల నీళ్ళు ఇచ్చే కాడ నీళ్ళు సరిగా ఇవ్వలే అట్లా పంటలు ఎండబెట్టినారు మంచిగా నడిచిన కరెంటు నాశనం చేసి కరెంటు నాశనం చేసి రోజు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో మళ్ళా ఆ పరిస్థితి తెచ్చి మొత్తం పొలాలండబెట్టినారు మాయమైపోయిన బోర్ బండ్లు మళ్ళా ఊర్లలోకి వచ్చినాయి క్రైన్లు పెట్టి కూడికాయలు బాయిల్ తీసేటువంటి క్రేన్లు మళ్ళా ఊర్లలోకి వచ్చినాయి ఇది సమంజసమేనా అటు రైతు బంధువు ఇయ్యలే రైతు బీమా కూడా ఉంటుందో ఉడగొడతారో తెలియదు కరెంటు సరిగి ఇయ్యలే చివరి కష్టపడి నాలుగు వేసిన రెండు ఎకరాలు పండితే ఐదు వేసిన ఎకరం పండితే రెండు వేసిన ఒక ఎకరం పోయి ఇంకొక ఎకరం పండితే ఇలా కొనుగోలు కేంద్రాన్ని తీసుకపోతే దానికి కొనే దిక్కు లేదు తడిసిపోయి కాడ తడిసిపోతా ఉన్నాయి ధర సరిగి ఇస్తలేరు మిల్లర్ల దగ్గర వీళ్ళు కమిషన్లు దొబ్బి మిల్లర్ల దగ్గర చేసినారు కాబట్టి వాళ్ళు కొనడానికి ముందుకు వస్తలేరు ఈ విధంగా కొనుగోలు కూడా గోల్మాల్ చేసినారు ఇది ఎంతవరకు సమంజసం నాలుగు నెలల కింద ఐదు నెలల కింద మంచిగా నడిమింట్లు పండి కరెంటు పెట్టుకొని తెల్లారు పోయి పొలం చూసుకున్న రైతులు మల్ల పాములు తేలి గురువంగా రాత్రి పోయి మోటార్ పెట్టే దుర్ దుర్మార్గమైన పాలన ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది తొమ్మిదేళ్ళు ఇచ్చాడు కదా కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు ఇచ్చింది కదా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పక్కకు జరగంగానే కట్కేసినట్టే కరెంటు మాయమవుతుందా ఈ మాత్రం శాతం అయితే వీళ్ళకు తొమ్మిదేళ్ళు నడవనే నడిచే తొవ్వ పడనే పడే పడ్డతో వాళ్ళ నడవతలేదా మరి వీళ్ళని ఏమనాలే దద్దమ్మలనకపోతే ఏమనాలి తెలంగాణలో రెండు వేల పద్నాలుగు ముందు రైతన్నలు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు వలసలు పోయేవాళ్ళు మొత్తం బంద్ అయ్యేటట్టు చేసిన భగవంతుని దయ వల్ల ఆత్మహత్యలు బంద్ అయినాయి సంతోషపడం మంచిగా అయింది తెలంగాణ అని చెప్పి ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి రాత్రిపూట కరెంటు పెట్టబోయేసి చచ్చిపోయిన వాళ్ళు ఒలమిండిపోతే గుండాకి చచ్చిపోయిన వాళ్ళు రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయింది రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోతే పోయినరా ముఖ్యమంత్రి గారు నువ్వు పోయి చూడు మాలని పరామర్శించు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమంటే మనం ఉన్నప్పుడేమో దర్జాగా రైతు బీమా పెట్టినాం ఎవరైనా రైతులు చచ్చిపోతే వారం లోపల వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి మీరు వాళ్ళని రాయవాళ్ళని అంటే ముఖ్యమంత్రి ఓరు మంత్రులు ఓరు ఎమ్మెల్యేలు ఓరు అంటే రైతులంటే మీకు అంత కనబడతలేరా అంత అగ్గువైపోయినరా అంత అధ్వానం అయిపోయినరా రైతులు పోలే ముఖ్యమంత్రి ఏమంటాడు నువ్వు ఈ నల్ నలభై ఎనిమిది గంటలలో పంపి నిజమైతే వాళ్ళని ఆదుకుంటున్నాడు నేను నాలుగు గంటలనే పంపించిన ఫోటోలతో సహా ఫోన్ నంబర్లతో సహా ఎవరు పోలే ముఖ్యమంత్రి పోలే మంత్రి పోలే ఎమ్మెల్యే పోలే ఎవరు కూడా పరామర్శ చేయలే ఏం బాధ ఈ రైతులకి ఎందుకు రావాలన్నా రైతులకు నేను మంచిగా చేసుకున్న తెలంగాణ పంటలు మంచిగా పండిన తెలంగాణ ఎందుకు నాశనం కావాలి ఇప్పుడు నా కళ్ళ ముందట నేను ఎండిపోతే నేను యుద్ధం చేయన్నా ఏం చేయాలా అందరం కలిసి చేద్దామా పేద విద్యార్థులు పేద పిల్లలు చదువుకోవాలని బ్రహ్మాండంగా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంటు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేస్తే అది కాంగ్రెస్ చేసిందని మేము ఆపలే దాన్ని కంటిన్యూ చేసినాం అందరు పిల్లలకు ఇచ్చినాం అన్ని కులాలకు ఇచ్చినాం ఇంకా మీది నుంచి పదకొండు వందల గురుకులాలు పెట్టినాం బ్రహ్మాండంగా అక్కడ పిల్లలు చదువుకొని కలెక్టర్లు అయితే ఉన్నారు ఇంజనీర్లు అవుతూ ఉన్నారు డాక్టర్లు అయితే ఉన్నారు ఆ గురుకుల పాఠశాలలు బాగా నడుస్తూ ఉన్నాయి ఇవాళ ఏం జరుగుతుంది ఒక్క ప్రైవేట్ కాలేజీకి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలే ఐదు నెలల కాలేజీలలో జీతాలు ఇస్తలేరు పిల్లలకు సరిపెట్ట చెప్తారు పరీక్షలు ఎట్లయితే ఆగమాగం చేసింది గురుకులాలు పెడితే గురుకులాలలో పిల్లలకు విషాదం పెడుతున్నారు కల్తీ అన్నం పెడుతున్నారు నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు పోయి దవాఖానలో పడ్డారు నలుగురు పిల్లలు చచ్చిపోయినరు ఇదే భువనగిరిలో ఒక అమ్మాయి చనిపోయింది మీరందరూ కూడా చూసిండ్రు ఇదేనా జరగాల్సిన పద్ధతి ప్రభుత్వం ఏం చేస్తుంది చేనేత కార్మికులు మేము క్రిప్స్ సిస్టమ్ పెట్టినాం సగం ధరకే రంగులు రసాయనాలు ఇచ్చినాం వాళ్ళ బతుకులు కాపాడినాం మరి ఏమైంది ఇవాళ అది కూడా బంద్ పెట్టారు దాన్ని కూడా బంద్ చేస్తాం అన్ని బందే ఇంకేమంటారు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు గుర్తిస్తామన్నారు ఇచ్చినరా ఎవరికన్నా జాబ్ క్యాలెండర్ రా మెగా టిఎస్సీ ప్రకటించరా అంటే అంతా బోగసే ఇవన్నీ ఓను వరికి ఏమి ఇస్తామన్నారు కేసీఆర్ ఇచ్చిన ధర కాదు ఐదు వందల రూపాయలు మేము బోనస్ ఇస్తామన్నారు ఇచ్చిండ్రావనిక నిస్తాను రా కానీ ఏం చెప్తాను ఈదే భువనగిరికి వచ్చి యాదగిరి నర్సన్న మీద ఒట్టు వచ్చే టారట్రా ఇస్తారా నమ్మేటట్టు ఉన్నరా ఫైనల్ గా రైతుల గురించి ఒక మాట ఆనాడు మనం చేస్తామని ముప్పై వేల కోట్ల రూపాయలు రెండు సార్లు మాఫీ చేసినాం ఈ ముఖ్యమంత్రి ఏం చెప్పిండు ఉరుకున్రి ఉరుకున్రి లగెత్తున్రి జల్ది పోయి రెండు లక్షలు తెచ్చుకోన్రీ డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నరకే సంతకం మొత్తం రెండు లక్షల మాఫీ అన్నాడు అయిందా రెండు లక్షల మాఫీ కేసీఆర్ కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు ఇత్తండు మేము దాని సోపతికి తులం బంగారం ఇస్తామన్నారు తులం తుస్తుమన్నదా బోనస్ బోగస్ అయిందా నిజమేనని చెప్పేది ఇగో ఇది కథ ఇంకేం చెప్పాను ఇంకేం చెప్పిన తక్కువ చెప్పినరా నాలుగు వందల ఐదు ఆమెలు చెప్పారు ఆమెలలో ఆడవాళ్ళందరికీ మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఏ మహిళ కన్నా ఇవాళ గృహజ్యోతి అన్న అన్నవస్త్రానికి పోతే వస్త్రం పోయిందని అది ఇస్తే ఇలా మొత్తుకుంటా ఉన్నారు జనం అన్న ఇంతకుముందు మాకు ఎనిమిది వంద వందలు వచ్చేది ఇవాళ మాకు పదిహేను వందలు పదహారు వందలు బిల్లు పడుతుంది అని మొత్తుకుంటా ఉన్నారు అది ఫెయిల్ చేసింది ఆడపిల్లలకు విద్య ఆడపిల్లలకు ఏ ప్లీజ్ ఆడపిల్లలకు యువతులకు చదువుకునే వాళ్లకు స్కూటీలు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ స్కూటీలు కొనిస్తామన్నారు స్కూటీలు వచ్చినాయా స్కూటీలు రాలేదు కానీ లూటీలు మాత్రం వస్తున్నాయి ఈ విధంగా అన్ని కూడా ఏ బాబు పద్ధతి కాదు అది ఇంతమంది ఉన్నారు కదా ఇన్ని వేల మంది ఉన్నారు ప్లీజ్ కాబట్టి మొత్తం వాగ్దానాలు భంగం చేసి రైతాంగం నోట్లో మట్టి కొట్టి నిరుద్యోగ యువకులకు మెగాడి చేసి దగా చేసి మోసం చేసింది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఏదైనా ఊళ్ళే పంచాయతీ పడదనుకో పంచాయతీ పడితే ఏమవుతుంది ఇద్దరు పాలలు పంచాయతీ పడితే ఆయన ఒక పంజుని పెట్టుకుంటారు ఈయన ఒక పంజుని పెట్టుకుంటాడు అంతేనా ఇద్దరు పంచులను పెట్టుకుంటారు మరి అలా తెలంగాణ ప్రజలకు తెలంగాణ కాంగ్రెస్కు పంచాయతీ పడ్డది ప్రజల తరఫున కొట్లాడే పంచి ఎవరు ఎవరు కేసీఆర్ మీ నన్ను కింద పడగొట్టి కేసీఆర్ కొట్టాడన్నా నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా మీ అందరికి దేవుడు దేవుడు నన్ను బుద్ధి లేదావా ఎవరాడు ఎలా నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా దయచేసి నేను భగవంతుడు నన్ను తెలంగాణ కోసమే పుట్టించండి ఈ తెలంగాణ ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో సమైక్యవాదుల చేతుల నుంచి విముక్తి కావాలి నా ప్రాణం పెట్టిన పర్వాలేదు నేను అన్నాడు ఆనాడు ఇవ్వడు రాలే యువకులు విద్యార్థులు మహిళలందరూ కదిలితే బ్రహ్మాండమైన ఉప్పెన్ అయింది ఉద్యమం తెచ్చేసి తెచ్చుకున్నాం రాష్ట్రం తెచ్చుకున్నాం పదేళ్ళు మంచిగా చేసుకున్నాం కరెంటు బాగా చేసుకున్నాం నీళ్లు తెచ్చుకుంటున్నాం ప్రాజెక్టు తెచ్చుకుంటున్నాం ఉన్నంతలో అందరినీ కాపాడుకుంటున్నాం ఆ విధంగా ముందుకు పోయినాం ఒక సుడి గాలి వచ్చింది దుర్మార్గ గాలి వచ్చింది బీఆర్ఎస్ ఓడిపోయింది నాకు బాధ లేదు పార్టీ అంటే ఓడినా గెలిచినా ప్రజల్లో ఉండాలి ప్రజల కోసం పనిచేయాలి అదే పార్టీ ఇలా లక్షల మంది ఉంది తెలంగాణలో బీఆర్ఎస్కు నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా ఇలా రైతుల గుండెలలో తెలంగాణ ప్రజల హృదయాలలో వాళ్ళ గుండె జీలిస్తే కనిపించేది కేసీఆర్ కేసీఆర్ గుండె జలిస్తే కనిపించేది తెలంగాణ నా ప్రాణం ఉన్నంత వరకు భగవంతుడు నాకు శక్తి ఇచ్చినంత వరకు ఇక్కడ రైతులకు కానీ యువలకు కానీ మోసం జరిగితే అన్యాయం జరిగితే నిద్రబోను భూమి ఆకాశం ఒకటి చేసి పిడుగులు పడ్డంత పోరాటం చేస్తానే నేను మనవి చేస్తా ఉన్నా ఈ దొంగ హామీలు ఇచ్చి ప్రజలను బురిడి కొట్టించి చల్లగా ముందుకోతున్న రాష్ట్రాన్ని ఆగం చేసిన ఈ కాంగ్రెస్ మెడల్ వంచి వాళ్ళు ఇచ్చిన ఆ వాగ్దానాల్ని అమలు చేయించాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి మీ అందరి నేను కోరుతా ఉన్నా ప్రజల గుడి నేను కోరుతా ఉన్నా తెలంగాణ రియాసత్కే ముసల్మాన్ బాయోకో బుజుగంకో బయనోకో మై సలాం కడతాం ఆ తమ లోగంకో మై అదబన్ గుజారిష్ కడతాం జిస్ టైం మై తెలంగాణ जद्दोजहद के लिए निकला अल्लाह के नाम लेके निकला मैंने कहा अल्लाह के घर में देर हो सकता है लेकिन अंधेर नहीं है और अल्लाह का दया हुआ अल्लाह का फरमान आया हमारे तेलंगाना हासिल हुआ तेलंगाना हासिल, हासिल होने के बाद हर मजहब के साथ हर तपता के साथ हर वो कौम के लोगों के साथ तेलंगाना गवर्नमेंट का रवैया क्या था रमजान के टाइम पे हम तोहफा बेचते थे हमको खुशी होती थी अल्लाह के दुआएं मिलते थे क्या तोहफा आया क्यों नहीं आया भाई सोचिए कौन कर सकता है आज जंग है बीआरएस और बीजेपी के बीच में अगर आप गुमराह होके कांग्रेस को वोट डालेंगे कहीं फजूल बीजेपी के एमपी जीत जाएंगे तेलंगाना में मैं आपसे गुजारिश करता हूं आप लोग संजीदा सोचिए हम सेक्युलर पार्टी है और सेक्युलर पार्टी रहेंगे आप लोग देख रहे बीजेपी मेरे बेटी को लेके जेल में बंद किया न भी कर रहा है फिर भी हम नहीं डरते लड़ेंगे मरते दम तक लड़ेंगे हम सेक्युलर है सभी के साथ हम इंसाफ करना चाहते हैं पहली बार हिंदुस्तान में अजान देने वाले मोजफ साहिबिन को नमाज पढ़ाने वाले इमाम साहिबिन को हिंदुस्तान में पहली बार कुछ आतिया दिया तो के ने दिया ये आप लोग जानते हैं तो मैं आपसे गुजारिश करता हूँ ठीक है हम लोग हार गए कोई बात नहीं एक फेज है आगे बिल्कुल आप लोगों के दुआ से फिर से बी आर सरकार बनेगा अमन के साथ शांति के साथ हम आगे बढ़ेंगे इसीलिए मैं आपसे गुजारिश करता हूं आप बी को ताइद कीजिए बी के मेंबरों को जिताइए పార్లమెంట్ మేము గలా పాడకే మోదీ క్రితం తెలంగాణ రియాసత్ బర్కరార్ రియాసంకో బార రకే ఇతన మై బాకా సంజీద సోదరులారా నేను నేను అక్కడ నుంచి వస్తు వస్తు మధ్యలో చాలా గ్రామాలలో ఆపారు పూలు చల్లారు కొంచెం ఆలస్యం వచ్చిన ఇంత పెద్ద సంఖ్యలో సముద్రం లాగా మీరందరూ వచ్చి స్వాగతం తెలిపినారు నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా బీఆర్ఎస్ తరఫున పోటీ చేసే అభ్యర్థి క్యామ మల్లేష్ గారు బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థి ఆయన మంచి అనుభవం ఉన్న నాయకుడు పట్టుదల ఉన్న నాయకుడు నిజాయితీ ఉన్న నాయకుడు ఆయన గెలిచినట్టయితే బ్రహ్మాండంగా మీ సేవలో ఇరవై నాలుగు గంటలు పనిచేసే వ్యక్తి నేను ఇంకో మాట చెప్తా ఉన్నా ఆయన డబ్బుల కోసం రాలే ఆయన మంచి ఆస్తిపరుడు మంచి చదువుకున్నవాడు రాజకీయంగా నిటారుగా అనుభవం ఉన్న వ్యక్తి ఇట్లాంటి వ్యక్తులు గెలిస్తే ప్రజలకు తలలో నాలుకలాగా ఉంటారు మీలో ఉంటారు మీలో ఒకటిగా ఉంటారు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి చ్యామా మల్లేష్ గారిని గెలిపించాలని నేను పేరు పేరున మీ అందరినీ కోరుతా ఉన్నా మా కార్యకర్తలతో నాయకులతో నేను కోరుతా ఉన్నా దయచేసి ఈరోజు చూపించిన ఉత్సాహాన్ని ఏడు నియోజకవర్గాలలో మీరు పదమూడవ తారీఖు వరకు చూపించి మల్లేష్ గారి గుర్తుకు ఓటేపించి బ్రహ్మాండంగా గుర్తు గెలిపించాలని కేసీఆర్ కంఠంలో ప్రాణముండంగా మీతో ఉంటాడని మీ కోసమే ఉంటాడని మరొక్కసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ